ముద్రగడ పద్మనాభం నీచబుద్ధి చూడండి. పాపం ఆవేశంతో పోతాడేమో అని చెప్పని అనుకున్నా. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, ఆయన భార్యను ఉద్దేశించి ఒకసారి వినిపిస్తాను చూడండి.
కొత్త విషయం. మా అమ్మాయిని పరిచయం చేశావు, ఓకే. మీ ఇద్దరు భార్యను కూడా పరిచయం చేయొచ్చు కదా, వదిలేసిన భార్యను పరిచయం చేయొచ్చు కదా, దయచేసి గురించి పరిచయం చేయి, మూడో భార్య కూడా గురించి పరిచయం చేయి. అంటే ఎదరోళ్ళు లోకువా, ఎదరోళ్ళు అవమానిస్తూ ఉంటావు అన్నమాట.
అందులో అవమానం ఏముంది? ఇప్పుడు నీ కూతుర్ని తీసుకొచ్చి పరిచయం చేశాడు, అందులో అవమానం ఏముంది అసలు? ఇప్పుడు నీకు వ్యతిరేకంగా మాట్లాడింది మీ అమ్మాయి. మా నాన్న పిచ్చిన కొడుకు అట్టగా మాట్లాడతాడు, మా నాన్న మాటలు పట్టించుకోమాకండి, ఏనా బొచ్చి తెలియదు, వాగడం తప్పితే మొరగడం తప్పితే ఏమీ తెలియదు మా నాన్నకి, మా నాన్నగారు మాటలు పట్టించుకోవద్దని చెప్పేసి అని చెప్పింది. మర్యాదపూర్వకంగా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలిసింది. సరే, ఆడబిడ్డ అంత దూరం నుంచి వచ్చింది కాబట్టి ప్రజలందరూ ఉన్నారు కాబట్టి డయాస్ ముందు పరిచయం చేసి సో అండ్ సో అది ఆయన ఏదో చెప్పాలనుకునేదో ఆయన చెప్పాడు, అంతే. దానికి నువ్వెందుకు బాధపడిపోతున్నావు? ఇప్పుడేం తప్పుగా ఏం చిత్రీకరించలేదు మీ అమ్మాయిని. ఇందాక ఇందాక అంటాడు, ఇందాక ఫస్ట్ స్టార్టింగ్ డైలాగ్ అంటాడు, మా అమ్మాయి కాదండి ముద్రగడ పద్మనాభం కూతురు అని చెప్పి ఎందుకు పరిచయం చేయాలా? మరి ఆవిడ కూతురు అని పరిచయం చేస్తారు? పెళ్లి చేసి అత్తారింటికి పంపించేసిన మాత్రం నీ కూతురు నీ నీ కూతురు కాకుండా పోదు కదా, అవునా? మరి ఇప్పుడు నువ్వెందుకు పులి వేసుకుంటున్నావు? ఇప్పుడు నీకు మీ అమ్మాయికి సంబంధం లేదు, ముద్రగడ పద్మనాభం ఇంటి ముద్రగడ అని చెప్పేసి ఆవిడ ఇంటి పేరు లేదండి అనేవాడివి నువ్వెందుకు పులుముకున్నావు? మా అమ్మాయి కాదని చెప్పి నువ్వు వదిలేయచ్చు కదా, వదిలేయచ్చు కదా. మధ్యలో పవన్ కళ్యాణ్ భార్యలు భార్యలు ఎందుకు వచ్చారు అసలు? వాళ్ళు ఎందుకు పరిచయం చేయాలి తీసుకొచ్చి? నీకేం తల ఏమన్నా పని చేస్తుందా? అంత వయసు వచ్చింది నీకు అసలు, ఇంకా తగలాడుతున్నా తగలాడు.
నీ ముగ్గురు భార్యలు తీసుకొచ్చి దైవం పరిచయం చేయి. ఈవిడ మొదటి భార్య, రెండో భార్య వారు డైవర్స్ ఇచ్చేసాను,
నువ్వు కళ్ళల్లో సీసం పోయేసుకుని తిరుగుతున్నావేమో, కనబడక తెలియకట్ట మాట్లాడుతున్నావు. పవన్ కళ్యాణ్ గారి జీవితం తెరిచిన పుస్తకమే, అందరికీ తెలుసు. ఆయన మొదటి భార్య ఎవరో, రెండో భార్య ఎవరో, మూడో భార్య ఎవరో అని చెప్పేసి రాష్ట్రం మొత్తం తెలిసిందే. మళ్ళీ కొత్తగా ఆయన తీసుకొచ్చి పరిచయం చేసే అవసరం లేదు, అవునా? పరిచయం చేయాల్సింది నీ కూతురు, నీ కూతుర్ని. సరే, ప్రజలకి అంటే కొంతమంది మీ సర్కిల్లో తెలుసు కాబట్టి ఓకే, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఆయన ఏదో మంచిగానే పరిచయం చేశాడు. ఆయన ఎక్కడా కానీ నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ పన్నెత్తి మాట అనలేదు. ఇంకా ఆయన ఇంకా పెద్ద మనసు ఏమన్నాడంటే, కుటుంబాన్ని విడదీసే సంస్కృతి నాకు లేదమ్మా, నేను మీ ఇంటికి వస్తాను ఒకసారి కలుద్దాం అని చెప్పేసి ఆయన బాగానే ఆయన బాగానే పరిచయం చేశాడు. ఈడే రాలిపోతున్నాడు ఇక్కడ, ఈ ముసలోడే రాలిపోతున్నాడు. ఇంకా మాట్లాడుతున్నాడు వినిపిస్తా.
భార్యతో ఉన్నా నేను, పరిచయం మీ కుటుంబంలో అమ్మాయి పబ్బులో తాగి డ్యాన్స్ చేస్తే పోలీసు పట్టిపోయారు, అది చెప్పవా? ఇంకొక అమ్మాయి లవ్ చేసి వెళ్ళిపోయిందే, అది చెప్పవా? మా కుటుంబం దొరికిందా మీకు?
పోరంబోక నా కొడకలక. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా నీ నీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడా, లేదంటే నీ కుటుంబంలో ఉన్న అక్రమ సంబంధాల గురించి మాట్లాడా, మహిళల గురించి మాట్లాడా? ఆయన ఏం మాట్లాడాడు? పిచ్చిన కొడుకు నువ్వేం మాట్లాడుతున్నావు? అసలు దాన్ని ఆయన మాట్లాడిన దానికి నువ్వు చెప్పేదాని సమాధానానికి ఏమన్నా సంబంధం ఉందిరా? కొంచెం అయినా కానీ అంత వయసు వచ్చింది నీ బతుక్కి, నీ బతుకు షేడాలా కానీ సిగ్గు అనిపించట్లేదు అసలు? ఇప్పుడు నువ్వు నీ కూతురుని ఉద్దేశించి వేరే రకంగానో వేరే రకంగానో పరిచ ప్రచారం చేసి మాట్లాడితే ఓకే బాధ వచ్చిందిరా అన్నాడని చెప్పి అనుకోవచ్చు. నీ మెడతనం తగలట్టే నీకు అంత కక్ష ఏట్రా? వయసు పెరిగింది నీకు, అంత వయసు వచ్చింది, దిక్కుమాలం కడుపు మంటిడికి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ముద్రగడ పద్మనాభం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడాడు అనుకో, నువ్వు మాట్లాడిన ఒక పద్ధతి ఒక అందం, చాలా చక్కగా మాట్లాడారు ఆయన, ఇంకా గౌరవం ఇచ్చి మాట్లాడారు. మీ ఇంటి మీ ఇంటి ఆడపిల్లని ఆయన ఇంటి ఆడపిల్లగా చూసుకొని గౌరవించారు ఆయన. మరి నువ్వెందుకు రాలిపోతున్నారు ఇలాగా? నాకు అర్థం కావట్లా. వయసులో పెద్దోడివి, ఇంక ఇంకేమంటావు? ఇంక ఇలా వక్రీకరించి మాట్లాడుతుంటే ఇంకేమనాలి? సరే ఎదవలకు కూడా వయసు పెరుగుతుంది, అంత మాత్రాన మర్యాద ఇచ్చి మాట్లాడ అవసరం లేదు. ఎదవ ఎదవే ఎప్పుడు కూడా సిగ్గుపడు కొద్దిగా. దా
మీరు నన్ను రోడ్డు మీద లాగారు కాబట్టి నేను రోడ్డు మీదకి వచ్చాను. మీ అన్నయ్య గారు కానీ మిమ్మల్ని కానీ ఎప్పుడు నేను ఒక మాట కూడా అనలేదు. కొత్త విషయం.
నీకు కన్ఫామ్ పిచ్చి పట్టేసింది. వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు విని నీకు బుర్ర పూర్తిగా పోయింది, ఇంచు కూడా పని చేయట్లా. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏమని పరిచయం చేశారు మీ కూతుర్ని? నువ్వేం మాట్లాడుతున్నావు? ఈ అక్రమ సంబంధాలు ఏంటి, లేచిపోవడం ఏంటి, పెళ్ళిళ్ళ గోలేంటి, పెళ్ళాల గోలేంటి? నీ కుటుంబాన్ని ఆయన బజార్లో ఎక్కడ పెట్టాడు? పోనీ నీ గురించి మాట్లాడా, లేదంటే మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడా? ఎక్కడా మాట్లాడలేదు. మరి నీకు ఎందుకు నీకు అంత కడుపు మాట మాకు అర్థం కావట్లా. ఇంకా నువ్వు సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే స్వయంగా నీ కూతురే మా నాన్న ఒక పిచ్చోడు, ఆడి మాటలు పట్టించుకోమాకండి అలాగే వాగుతూ ఉంటాడు, అస్సలు పట్టించుకోవద్దు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి ఆవిడ పూనుకుని ఆవిడ ముందుకు వస్తూ ఉంటే నీ కడుపు అంటే ఏంటి? ఒకవేళ ఒకవేళ కూర్చొని మాట్లాడుకోతే ఎవరెవరు మాట్లాడుకోవాలి? మీ అమ్మాయిని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాలి. అమ్మ బహిరంగంగా నువ్వు అలా మాట్లాడకూడదు, మీ నాన్న పెద్ద నాయకుడు రాష్ట్రంలోని, మీ నాన్నకి పెద్ద పేరుంది, అని కూర్చోబెట్టి మీ కూతురికి చెప్పాలి. అవునా? ఇంట్లో నీ కూతుర్లే దేకరు నిన్ను. నీకు ఇంట్లో నాలుగు ఓట్లు ఉంటే మూడు ఓట్లు నీకు పడవు. ఇలా నువ్వు కూడా వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తే ఎలా ముద్రగడ పద్మనాభం? ఇంకా గట్టి పచ్చిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి కింద కుక్కలా పని చేస్తున్నావు తెలుసా? మనటిదాకా పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏడ్చేవాడు, ఇప్పుడు ఆ ఏడుపు నీకు అంటగట్టాడు. నువ్వు కాపువే, పవన్ కళ్యాణ్ కాపువే, మీరు మీరు కొట్టుకు సావండి, నేను పైనుండి ప్రేక్షక పాత్ర వహిస్తాను, చూసి ఎంజాయ్ చేస్తాను. ఏదో సినిమాలో ఉంటుంది బ్రహ్మానందం గారి డైలాగు, మీరు మీరు కొట్టుకు సావండి, నన్ను మాత్రం ఎంటర్టైన్మెంట్ చేయండి అని చెప్పేసి అని. అలాగా నువ్వు తిట్టేసే ఇంకా నేను పైనుండి సునకానందం పొందేస్తానని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి నిన్ను వదిలేసాడు. నువ్వు ఒళ్ళు మర్చిపోయావు. ఇంకా ఏది మాట్లాడుతున్నావు నీకే అర్థం కావట్లా. పెద్ద పెద్ద రంకులు వేస్తున్నావు, పెద్ద పెద్ద కేకలు వేస్తున్నావు, పెళ్ళిళ్ళు అంటున్నావు, పిల్లలు అంటున్నావు, వాళ్ళు అంటున్నావు, వీళ్ళు అంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు నీకే అర్థం కావట్లా. ఆయన మాట్లాడిన దానికి నువ్వు మాట్లాడిన దానికి అసలు పొంతనే లేదు. మీలాంటి వాళ్ళు అందరూ కూడా రాజకీయ నాయకులు. ఇంత లేఖితనంతో ఇంత లేఖ మనస్తత్వంతో నువ్వు నిన్ను రాజకీయం చేసావంటే మాకు ఆశ్చర్యంగానే ఉంది. ఒకనొక రోజున ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత గొర్రెలు అనిపిస్తుంది కూడా ఒక్కొక్కసారి మాకు అనిపిస్తుంది. నీలాంటి వ్యక్తుల మాటలు చూసిన తర్వాత నిజంగా మేము గొర్రెలమేరా అంటే. ముద్రగడ, మీ అదృష్టం ఏంటంటే ముద్రగడ, మీరు రాజకీయాల్లో ఉన్నప్పుడు, మీరు రాజకీయ నాయకులుగా చలామణి అయినప్పుడు సోషల్ మీడియా అనేది లేదు చూసావా, అది మీకు ప్లస్ పాయింట్ మాట, బాగా ప్లస్ అది. ఆ రోజుల్లో కానీ సోషల్ మీడియా ఉండి ఉంటే కనుక నువ్వు ఇక్కడ దాకా వద్దువా, మన ఎదబోకు జీవితం అప్పుడే బయటపోను కదా. అప్పుడంటే అలా మోసేశారంతే. ఇవాళ ఇవాళ రోజున ఏం ఉడకో, గత కాలం అయిపోయింది. చలామణి అయినంతసేపు చలామణి అయ్యారు అందరూ కూడా. ఇవాళ అట్టేం కుదరదు, ఎవడికి రాజు ఎవడికి ఆడే రాజు, ఎవడికి ఆడే మంత్రి, ఎవడికి ఆడే తోపు తురుముకన్లు. ఇంక ఇలాంటి వాళ్ళు అందరూ అప్పబాయగాళ్ళు వచ్చి ఇంక ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఎంటర్టైన్మెంట్ అవ్వాలంతే, ఇంక అంతమించి చేసేది ఏం లేదు. చూడు అమ్మ నా బూతులు తిడుతున్నారు ముద్రగడ పద్మనాభాన్ని, మామూలు బూతులు కాదు, వింటే చచ్చిపోతాడు. నిజంగా బూతులన్నీ ముద్రగడ పద్మనాభం వింటే ఊరేసుకుని చచ్చిపోతాడు, ఇది పక్కా హండ్రెడ్ పర్సెంట్. ఇంకా మామూలు ట్రోల్ చేయట్లే, ఘోరమైన ట్రోల్. నేను చూసిన ట్రోల్స్లో మొట్టమొదటిసారి మాట ఎంత ఘోరంగా ముద్రగడ పద్మనాభాన్ని ట్రోల్ చేయడం ఇంత ఘోరంగా నేను మొట్టమొదటిసారి చూస్తున్నా. ఏ రాజకీయ నాయకుడిని ట్రోల్ చేయాల. సోషల్ మీడియాలో చూడు ఒకసారి, చూసి తగలాడు, ఎవడన్నా చెప్పు చూపిస్తారా నీకు రేపేలుండో ఎలా ట్రోల్ అవుతున్నావు, ఏ విధంగా తిడుతున్నారో. మనం మీ కూతురు ఒక చులకన మాట్లాడేసావు ప్రాపర్టీ అని, అప్పుడు గట్టిగానే వేసుకున్నారు. ఇవాళ మామూలుగా వేయటం నిన్ను గోటాల గుణపాలు దించుతున్నారు అక్కడ, చూస్తే సత్తావు.